మూడేళ్లు కాదు 30 ఏళ్ల తర్వాత కూడా జగన్ అధికారంలోకి రాలేడని మంత్రి సవిత అన్నారు. జగన్ డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. తిరుపతి బస్టాండ్ కూడలిలో ఏర్పాటు చేసిన భక్త కనకదాసు విగ్రహాన్ని మంత్రి సవిత ఆవిష్కరించారు. డిజిటల్ బుక్లో వైసీపీ నేతల పేర్లనే చేరుస్తుండడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఏంటో ప్రజలందరికీ తెలుసునన్నారు. అన్ని వర్గాల ప్రజలు కూటమి ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారని చెప్పారు. తాము చేస్తున్న అభివృద్ధిని చూసి వైసీపీ నేతలు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగానే డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువ. కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలోనే మేము ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న సూపర్ 6 సూపర్ హిట్ సక్సెస్ చేశాం. మరి ఈరోజు ఆర్ఎంబీ రోడ్స్ కావచ్చు, ఎన్హెచ్ హైవే కావచ్చు, అంతేకాకుండా మరి ఎన్ఆర్జీఎస్ కావచ్చు, మరి ఏ సెక్టార్ తీసుకున్నా మరి పెద్ద రైతన్నులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాదా? గత 5 ఏళ్లుగా చేయలేనిది 15 నెలల్లో కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం ఈ రోజు పరుగులు పెడుతుంది. ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఒక పక్క అమరావతి పూర్తి చేస్తున్నాం, ఒక పక్క పోలవరం పూర్తి చేస్తున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చాం. టీటీడీని కూడా ఈ రోజు భక్తాదులకు లక్షలాది మంది భక్తాదులు ఈ రోజు దర్శనం చేసుకుని చాలా బాగుంది. ప్రసాదాలు కావచ్చు, దర్శనం కావచ్చు, పార్కింగ్ కావచ్చు. ఈ రోజు స్త్రీ శక్తి పథకం పెట్టడం వల్ల కూడా మన సాంప్రదాయాలు అంటే ఈ రోజు ఎక్కడైనా విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు, మరి ఇక్కడ తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం కావచ్చు, ఏ పుణ్యక్షేత్రాలు చేసినా ఈ రోజు మహిళలు లక్షలాది మంది కావచ్చు. అంటే స్త్రీ శక్తి వల్ల ఒక పక్క వారి కారు మీద వారు నిలబడుతున్నారు. అంతేకాకుండా మరి ఈ రోజు దైవ దర్శనాన్ని కూడా చేసుకుంటున్నారు, తల్లికి వందనం. ఇలా చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి అర్థం కాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. డిజిటల్ బుక్ లో వాళ్ళ నాయకుల పేర్లే వస్తున్నాయి, టీడీపీ నాయకులు కూటమి నాయకుల పేరు మీద రావడం లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైంది. 30 ఏళ్ళైనా.